నమస్తే friends, welcome to Spoons of Flavours. నేను మీ వర్ష. ఇవాళటి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చెక్కలు. తెలంగాణలో కొందరు గారెలని కూడా అంటారు. ఇక్కడ ఒక కేజీ పిండితో చూపించబోతున్నాను, పక్కా కొలతలతో. మీరు ఎప్పుడు చేసినా ఈజీగా పర్ఫెక్ట్గా ఇలాచేస్తే చక్కగా వస్తాయి. ఈ చెక్కలని ఏకాదశి, దీపావళి, దసరా మరియు సంక్రాంతి పండుగలకి ఎక్కువగా చేసుకుంటారు. మరి కరకరలాడే ఈ చెక్కలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఇక్కడ నేను ఒక కేజీ వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. మరో పక్కన మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు ధనియాల్ని తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసి, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రను వేసి బరకగా మిక్సీ చేసి తీసుకోండి. పిండిలోకి ఒక కప్పు వరకు నువ్వుల్ని తీసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపుని, సన్నగా కత్తిరించి పెట్టిన కరివేపాకుని, ఒక టీ స్పూన్ కారం, కొద్దిగా వాము, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని కూడా వేసి ఒకసారి బాగా కలపండి. అరగంట ముందు నానబెట్టుకున్న శనగపప్పుని కూడా వేసుకోండి. శనగపప్పు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా శనగపప్పు, ధనియాలు, ఉప్పు, కారం అన్నీ కలిసేట్టుగా పిండిలో బాగా కలపండి. ఈ పిండిలోకి గోరువెచ్చని నీళ్ళని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ పిండిని కలపండి. నీళ్లు వేడి చేసేటప్పుడు అందులో రెండు స్పూన్ల ఆయిల్ని వేయండి. ఇలా పిండిని చపాతీ పిండిలాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని తీసుకొని అలాగే ఒక చిన్న గిన్నెలో ఆయిల్ తీసుకొని చేతులకి బాగా అప్లై చేసుకోండి. పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ వాటిని రౌండ్ షేప్లో చేసి ప్రెస్ చేసి తీసుకోండి. ఇలా చేతిలోకి తీసుకొని కొద్దిగా ప్రెస్ చేస్తూ రౌండ్ షేప్లో చేస్తే స్మూత్గా వస్తుంది పిండి. కావాల్సినంత పిండిని నిమ్మ సైజ్ బాల్స్లా చేసి మిగిలిన పిండిని కవర్ చేయండి, లేదంటే పిండి ఆరిపోతుంది. ముందుగా పూరి మిషన్ని తీసుకొని ఒక పాలిథిన్ కవర్ లేదంటే బటర్ పేపర్నైనా తీసుకొని ఇలా రెండు వైపులా ఆయిల్ని అప్లై చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన పిండి ముద్దల్ని తీసి ఇలా ప్రెస్ చేస్తే చాలా రౌండ్గా వస్తాయి. మరొకటి ఏంటంటే ఈ చెక్కలనేటి ఎంత పల్చగా వస్తే అంత crispyగా వస్తాయనేది గుర్తించండి. ఈ గారెలని అన్నిటినీ కూడా సమానంగా, అంటే ఒక సైడు లావుగా ఒక సైడు సన్నగా కాకుండా సమానంగా ఒత్తి తీసుకోండి. మరో పక్కన స్టవ్ పైకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయిందో లేదో తెలుసుకోవడానికి ఇలా చిన్న పిండి ముద్దను ఆయిల్లో వేసి చూస్తే పైకి తేలుతుంది. ఆయిల్ వేడయిన తర్వాత మాత్రమే చెక్కలని ఆయిల్లో డ్రాప్ చేసుకుందాం. డీప్ ఫ్రైకి వీలుగా ఆరు ఏడు చెక్కల్ని మాత్రమే వేయించుకోండి. మంచి రంగులోకి వచ్చిన తర్వాత ఆయిల్ వంపేసి తీసుకోవడమే.
ఇలానే మిగిలినవన్నీ కూడా వేయించి రెడీ చేసుకోండి. అంతేనండి, ఎంతో crispyగా టేస్టీగా ఉండే క్రిస్పీ చెక్కలు రెడీ అయిపోయినట్టే. నేను చెప్పిన ఈ చిన్న టిప్స్ పాటిస్తూ చేశారంటే చెక్కలు అనేవి చాలా crispyగా చాలా టేస్టీగా వస్తాయండి. ఇలా రెడీ చేసిన వాటిని డబ్బాలో స్టోర్ చేసుకుంటే టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.